రాబడిన సమాచారం మేరకు మార్నింగ్ పెద్ద తుంబలం మండలం దగ్గర ఎల్ఎల్సీ కెనాల్ దగ్గర ఒక ఎన్డీపీఎల్ కేసు డిటెక్ట్ చేయడం. ఒక వెహికల్ టీవీఎస్ స్టార్ సిటీ, తర్వాత ఒక నాలుగు కర్ణాటక లిక్కర్ల బాక్సులు, మొత్తం వచ్చేసి three eighty four dips vehicle detect చేసి వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం అయింది. అతని పేరు వచ్చేసి వడగండ్ల ఇంగ్లీషు, అర్లబండ విలేజ్, కోసిగి మండలం. అతను కోసిగి నుంచి పెద్దతుంబలం మండలానికి సప్లై చేస్తున్నాడు. ఇప్పుడు మన పెద్దతుంబలం మండలంలో సప్లైలు ఒకరిద్దరు కోసిగి మండలం నుంచే వస్తున్నాయి. గతంలో కూడా ఒక వ్యక్తిని అట్లే అరెస్ట్ చేస్తాం, రిమాండ్ చేస్తాము. పది బాక్సులు కొంచెం సోర్స్ ఆఫ్ వాళ్ళకు వేరే దారి అటు ఉండడం వల్ల ఇది ఒకటి జరుగుతూ ఉంది. ఈరోజు రిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఐడికి సంబంధించి నవోదయం టూ పాయింట్ జీరోలో భాగంగా దీని మీద ముమ్మరంగా చేస్తున్నాం. కొంత మాకు ఎన్డీపీఎల్ మీద మధ్యలో ఫోకస్ చేయడం వల్ల కొంచెం ఐడి మీద ఫోకస్ తగ్గింది. అది నిన్నటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గిపోయింది. ఒక ఐదారు మంది స్పాట్ తగ్గిగా ఉంది, అది కూడా డిటెక్ట్ చేసేస్తాము. నిన్న ఈరోజు మార్నింగ్ ఇది కూడా వాష్ కేసు ఒకటి డిస్ట్రాయ్ చేసాము. ఒక two seventy five litres M J wash ఏడు లీటర్లు సీజ్ చేసాము. ఈ బట్టి కూడా ఐడెంటిఫై చేసుకుని ఎవరిది ఏంటని దాని ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళాము. గోమ్మ సంద అనే ప్లేస్లో అతని పేరు జగ్గాపురం వీరన్న, సన్ ఆఫ్ వీర రాగన్న, వాల్మీకి నగర్. ఇతని మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చెప్పేది ఒకటి ఏంటంటే మనకి బార్డర్ దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది కౌతాలం మండలం. తర్వాత ఐడికి వచ్చేసరికి మనకి ఆదోని టౌన్ హిలక్స్ ఏరియాలో మాత్రం ఉంది. ఈ రెండింటిని సైమల్టేనియస్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్న స్టాఫ్ తోటి మేము కేసులు డిటెక్ట్ చేయడము, తర్వాత అవేర్నెస్ క్యాంపులు పెట్టడము, జాగరీ వాళ్ళ మీద కూడా అవేర్నెస్ పెట్టడము, వాళ్ళ యొక్క రిపోర్ట్స్ మర్చెంట్స్ ఎవరైతే ఉన్నారో హోల్సేల్ ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి మేము ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అవి కూడా కలెక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ రిటైలర్స్కి కూడా మేము ఒకసారి వర్క్షాప్ పెట్టాము పెద్దది, దానివల్ల చాలా మార్పు వచ్చింది. ఈ ఐడి కేసులు ఎవరైతే ఇన్వాల్వ్ చేసామో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా జాగరీ వాళ్ళు కూడా ఒక నలుగురిని ఇన్వాల్వ్ చేయడం, అరెస్ట్ చేయడం కూడా జరిగింది. దాంతో మనకి జాగరీ అనేది ఇక్కడ ఆదోని నుంచి సప్లై తగ్గిపోయింది. మాకు అందిన సమాచారం ఏంటంటే ఇప్పుడు ఈ వాష్ కేసులో కూడా మేము ఐడెంటిఫై చేసింది కర్ణాటక నుంచి తెచ్చుకుంటున్నారు అనేది మాకు రివీల్ అయింది. అంటే మనకి ఇక్కడ వాడే బెల్లము రౌండ్గా ఉంటుంది, ముద్ద బెల్లము, ఇది వచ్చేసి అచ్చులాగా ఉంది, పలకలాగా ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఫర్దర్ ఎంక్వైరీ చేసాము. కర్ణాటక సిరుగుప్ప నుంచి తెస్తున్నారు. ఇంకొక పర్టికులర్ ప్లేస్లో ఇంకొకరు చెప్పడం ఏంటంటే ఎమ్మిగనూరు నుంచి కూడా కొంచెం ఆటోలో వచ్చిందని కూడా మన నోటీస్కి వస్తుంది. సో ఎనీ ఏదైనా కూడా మనకి ఐడి మ్యానుఫ్యాక్చరింగ్కి మేజర్గా ఇంగ్రీడియంట్ బెల్లం కాబట్టి అది నల్ల బెల్లమైనా తెల్లదైనా కూడా అచ్చు బెల్లమైనా ఏదైనా కూడా ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేస్తాము. ఈ ట్రాన్స్పోర్టేషన్ జాగరీ వాళ్ళు ఎవరైనా తెచ్చినా కూడా వాళ్ళ మీద కూడా మనం కేసులు పెడతాము, ఇన్వాల్వ్ చేస్తాము. ఇంకొక ఈ పీడీ యాక్ట్కి సంబంధించినటువంటి ఆలోచన కూడా ఉంది. ఇది కూడా ఆల్రెడీ రెడీ చేస్తున్నాము. సారాయి అనేది ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, తర్వాత కమిషనర్ గారు, మా జిల్లా అధికారులు వీళ్ళందరూ సీరియస్ గా తీసుకున్నారు నవోదయ టూ పాయింట్ జీరో. దీన్ని మనం ఖచ్చితంగా ఎరాడికేట్ చేసి తీరాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. దీని గురించి మేము చాలా వర్కౌట్ ఈ మధ్య మూడు నాలుగు నెలలు చేశాము. దాంట్లో మెసేజ్ కూడా వెళ్ళింది. కానీ ఈ మధ్యలో కొంచెం మాకు ఎన్డీపీఎల్ మీద ఫోకస్ చేయడం వల్ల గ్యాప్ రావడం వల్ల వీళ్ళు వేరే ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది కంట్రోల్ కావాల్సిందే. వీళ్ళకి ఒకటే చెప్తున్నాను, ఈ బెల్లం అనేది సప్లై అయిపోవాలి, సారాయి తయారు చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ వదిలేయాలి. వదలకపోతే మాత్రం ఒక ఒక వ్యక్తి కాదు, ఎంతమంది ఎలిజిబిలిటీ ఉంటే అంతమంది మీద పీడీ యాక్ట్ ఖచ్చితంగా పెట్టి తీరుతాము. At the same time N D P L మీద మెయిన్ మెయిన్ పాయింట్లు కొన్ని ఐడెంటిఫై చేసాము ట్రాన్స్పోర్టర్స్ని. లైక్ ఉరుకుంది ఒకటి, పెద్ద తుంబలము, ఆ తర్వాత హాల్వీ బెల్ట్లో వాళ్ళ మీద మేము కేసులు ఆల్రెడీ ఇప్పటికి కొన్ని పెట్టున్నాము. ఇంకా ఎస్టాబ్లిష్ చేసి ఎక్స్టర్నమెంట్ జిల్లా బహిష్కరణ చేసే విధంగా మనం ప్లాన్ చేస్తాం. ఈ విధంగా చేస్తాము. ఇతర స్టాఫ్ కూడా కొంచెం మనకి కొంచెం తక్కువ ఉండడం వల్ల కూడా కొంచెం మూవ్మెంట్ బార్డర్ ఎక్కువ ఉండడం వల్ల ఉంది. బట్ దాన్ని అధిగమిస్తాము. మా ఆఫీసర్ నోటీసులు పెట్టాము. జిల్లా వాసులు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. మాతో పాటు ఇంకా ఎన్ఫోర్స్మెంట్ ఎస్టీఎఫ్ టీములు కూడా ఉన్నాయి. సో దీన్ని ఉమ్మడిగా జాయింట్ రైడ్ పెట్టుకుంటూ దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీపీఎల్ తర్వాత ఈ సారాయి కంట్రోల్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్కే సైదులు, CI excise.